శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, శుభ మంగళవారం, సూర్య ఉదయం, దశమి తిథి, నక్షత్రం మూలా నక్షత్రం. చాలా శక్తివంతమైన ఈరోజు మీరు చేసే ప్రతి కార్యక్రమాల్లో విజయ అవకాశాలు, చాలా ఇబ్బందులు కలిగించిన కొన్ని సమస్యలు, మనసులోని చిన్నపాటి బాధలు తొలగిపోయే అవకాశం ఈరోజు కలగబోతుంది. చాలా సంతోషకరమైన స్థానానికి చంద్ర భగవానుడు తృతీయ రాశి తృతీయ రాశికి వెళ్ళడం, అక్కడ సోదర భావముతో అక్క చెల్లెండ్రులతో ఆనందకరంగా ఉండడం, వాళ్ళలో మనసులో ఉన్న మానసికంగా ఒత్తిడి, ద్వేషం అన్నీ కూడా తగ్గిపోయే అవకాశం కలుగబోతుంది. కారణం గురు చంద్రుడి పైన వీక్షణ పడడం, తొమ్మిదవ చూపు చూడడం వల్ల, మూలా నక్షత్రం అయినందువల్ల ఈరోజు అన్ని రంగాలలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మనసులో ప్రశాంతత, ధైర్యం, సాహసంతో ముందడుగు వేసుకొని వెళ్ళగలుగుతారు. చాలా రోజులుగా ఎదురు చూస్తున్న కొన్ని శుభవార్తలు వింటారు. ఇంట బయట వ్యక్తులతో మీకు స్నేహత్వం ఎక్కువగా అవును. వాళ్ళ సహకారం వల్ల మీ యొక్క విషయాల్లో అది మంచి శుభ ఫలితాన్ని ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. చిన్ననాటి స్నేహితులతో సంతోషకరంగా గడుపుతారు. వాళ్ళ సహాయ సహకారాలు తీసుకోవడం మీకు మంచి జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. మీరు సంకల్ప శక్తిని పెంచుతుంది. స్నేహితుల నుండి చాలా మద్దతు పొందుతారు. అలాగే రియల్ ఎస్టేట్ పెట్టుబడులు సరైన సమయంలో వ్యాపారం లాభదాయకంగా ఉంటుంది. ఆదాయానికి మించి ఈరోజు ప్రోత్సాహం లభిస్తుంది. అంటే గ్రహాలు అన్ని స్థానాల్లో శుభగ్రహాలు అనుగ్ర అనుగ్రహం ఉన్నప్పుడు తులారాశికి కొన్ని రకాల విషయాల్లో తొందరపాటు నిర్ణయం వల్ల ధనాన్ని ఎక్కువగా నిలువ చేసుకోకుండా ఇబ్బందులతో సతమతం అవుతుంటూ, అలాగే ఇతరులకు ఇచ్చిన డబ్బు సరిగ్గా రాలేక ఇబ్బందులు పడుతున్న వారు ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి దైవ ఆరాధన పూజలు చేసుకోవడం వల్ల మంచి ఫలితం అనేది కనబడబోతుంది. ఆరోగ్యపరమైన విషయాల్లో కుటుంబ తగాదాలు, అలాగే ఆస్తి గొడవలు ఉన్నవారు లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేయించుకోండి. అది మీకు మంచి సహాయం చేయగలుగుతారు. దేవతా అనుగ్రహాల్లో కుజుడిని శాంతించే శక్తి ఈ లక్ష్మీ నరసింహస్వామి గుడికి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి కానీ పోవడం వల్ల కూడా మంచి ఫలితాలు ఉంటాయి. మీ బంధువులు, కుటుంబ సభ్యులు, స్నేహితులు విలువను గుర్తించి మీకు గౌరవం ఇస్తారు. మానసిక ప్రశాంతత మరియు ఉపశమనాన్ని అనుభవిస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్ర దర్శనం చేస్తారు. అలాగే పిల్లలు పరీక్షల్లో రాణిస్తారు, సంతోషం కలుగుతుంది. సనాతన ధర్మాన్ని పాటించడం సంపూర్ణ బలాన్ని ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. వ్యాపార రంగంలో అభివృద్ధి కనబడబోతుంది. చదువులో పురోగతి కనబడడం వల్ల విద్యార్థుల్లో మంచి ఫలితాలు అనేది ఎదురు చూసే అవకాశం మనకు కలుగుతుంది. అలాగే ప్రేమ విషయాలు అసంతృప్తి ఉండడం వల్ల జాగ్రత్తగా మెలగాలి. మనలో ఉన్న కొన్ని ఇబ్బందికరమైన మానసిక ఒత్తిడి వల్ల ఇతరులని ద్వేషించకుండా ప్రయత్నం చేయడం వల్ల మంచి ఫలితం అనేది దక్కబోతుంది. ఈరోజు జీవనస్థాయి హోదా పెరుగుతుంది. జీవితాంతం మంచి మలుపు తీసుకోవడానికి గురువు యొక్క అనుగ్రహం మీకు సంపూర్ణంగా ఉండును. రాశినాథుడు పైన పడడం వల్ల వృత్తులు మీ వృత్తిలో రాణించి అధిక ఆదాయాన్ని గడిస్తారు. సోదరులు, స్నేహితులు అనుకూలంగా మంచి ఆరోగ్యం కలగబోతుంది. ఇది తులారాశి వారికి గోచార రీతిగా ఈరోజు ఉన్న గ్రహాల ప్రకారం శుభకరంగా ఉంది. మీరు ఇల్లు, వాహనం, ఆభరణాలు కొనాలి అనుకున్న వారు రేపటి రోజు నుంచి ప్రారంభించండి. పొదుపు చేయడానికి డబ్బులని ఎక్కువ సమయంని కేటాయించి వ్యాపార రంగంలో రాణించి మీ డబ్బుల్ని రెట్టింపు సంఖ్యలోకి చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు అనేది కనబడబోతుంది. ఈరోజు గోచార ఫలితంలోకి కుటుంబ సహకారం లభిస్తుంది. పనిలో సంతృప్తికరమైన వాతావరణం, పాత సమస్యలు భిన్నమైన విధానంతో పరిష్కారాలు కనుగొనండి. కొత్త విషయాలు ఆసక్తిగా ఉండడం మంచిది. మానసిక అలసట ఉంటుంది. శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ముఖ్యమైన నిర్ణయాలు ఓపిక పట్టండి, మర్చిపోకండి. లక్కీ డైరెక్షన్ వెస్ట్, అదృష్ట సంఖ్య ఏడు, అదృష్ట రంగు లేత పసుపు. చిత్తా నక్షత్రం సంతృప్తికరంగా ఉండును. రో స్వాతి నక్షత్రం ఆసక్తికరంగా ఉండడం జరగబోతుంది. విశాఖ నక్షత్రం ఓపిక అవసరం. ఈరోజు శుభగ్రహాల్లో తులారాశి వారికి సాధారణ ప్రయోజనాలు. ఈరోజు శుభప్రదమైన రోజు అవుతుంది. మీ కోరికలు నెరవేరుతాయి. కొత్త పరిచయాలు అందుబాటులోకి వస్తాయి. స్నేహితుల వలన మీకు అనేక విషయాల్లో సహకారం లభిస్తుంది. ఉద్యోగం, వృత్తి, కార్యాలయంలో అభివృద్ధి ఉంటుంది. సహ ఉద్యోగులు మీ పనితీరును అసూయపరుస్తారు. మీ పనితీరును మీ కొత్త అధికారమైన స్థానాల్లో కలిసి వస్తాయి. ఇది మీకు సంతోషకరాన్ని ఇస్తుంది. అలాగే ప్రేమ వివాహం, మీరు సంభాషిస్తున్న మీ ప్రియమైన వారితో, భాగస్వామితో ఎక్కువ ప్రేమ భావాలను పంచుకోండి. అంటే కుజ శుక్రుల కలయిక వల్ల ఈరోజు చాలా సంతోషకరంగా ఉంటారు. అలాగే ఆర్థికపరమైన విషయాల్లో ఈరోజు మంచి నగదు ప్రవాహం మీ పొదుపు పెంచే అవకాశాలు ఎక్కువగా ఉండును.
Rio astrology Astrok యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తులారాశికి ఆరోగ్యం. మీరు ఈరోజు శక్తిని నిండి ఉంటారు. ఇది మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి మీ సహాయపడుతుంది.
ధన్యవాదాలు.
వాహనాల్లో పోయేటప్పుడు మనసులో ప్రశాంతతగా వెళ్ళండి. దైవ ఆరాధన పూజలు చేసి ముందుకు వెళ్ళండి. అలాగే ఉద్యోగస్తులకి సంపూర్ణ బలం కలిగిన రోజు. ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ పనుల్లో సా మీరు సామరస్యంగా చేసుకుని వెళ్ళగలుగుతారు. పై అధికారులు మీకు సహకారం అందిస్తారు. కొద్ది మంది దుష్ట శక్తులు మిమ్మల్ని ఇబ్బందులు కలిగించే కొన్ని సన్నివేశాలు తీసుకోవడానికి ప్రయత్నిస్తారు. అత్యంత జాగ్రత్తగా మీరు దేవారాధన పూజల ద్వారా మీరు బయటపడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే IT రంగంలో ఉన్న వారికి విజయ అవకాశాలు కలిగించే తృతీయ రాశిలో ఉండడం వల్ల ఖచ్చితంగా జాబ్ పరమైన విషయాల్లో ప్రయత్నం చేసిన వారికి శుభ ఫలితం ఉంటుంది. వాళ్ళు అన్ని రంగాలలో విజయ శిఖరం కలిగించడానికి ఉన్న ఉద్యోగంలో ఉన్న వారికి కూడా అధికారం దక్కబోతుంది. అలాగే స్త్రీలకు ప్రత్యేకించి తులారాశి వారికి శుభకరమైన రోజు. ఈరోజు వాళ్ళు అనుకున్న విషయాల్లో కుటుంబం అంతా ఆనందకరంగా ఉంటారు. ఈరోజు ఆరోగ్యపరమైన విషయాల్లో మెరుగుపడుతుంది. వ్యాపార రంగంలో విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటుంది.
Astrok Sudhakar YouTube channel తులారాశి ప్రతిరోజు రాశి ఫలాలు మీకు అందిస్తున్నాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.